మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే.
ట్యావ్ ట్యావ్ ట్యావ్.
ఎవ్వరా కోరసు?
నేనే డోసు. నీ లుక్కు ఈ కుక్క మీద వేసుకో.
ఏ కుక్క? నువ్వు మాట్లాడుతున్నావా?
గోదావరి సినిమా చూడలేదా?
చూసా.
అందులో యాక్ట్ చేసి నేనే బే.
బేనా?
ఆన్ బే సాలే.
ఓకే ఓకే. యాక్చువల్లీ మీరు ఆ సినిమాలో తెల్లగా ఉన్నారు కదండి.
షూటింగ్ వాళ్ళు మేకప్ వేసిర్లే మావా.
ఓహో.
ఇంతకీ సెటప్ వెనక స్టోరీ ఏంటో చెప్పు.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, మధ్యలో ఇంకోడొచ్చి దూరాడు.
ఓ ట్రయాంగిలా? మా కుక్కలో కూడా అంతే, చెత్త కుక్కలు. అందుకే నాకు ఇంగ్లీష్ భాషలో నచ్చని ఒకే ఒక్క పదం ట్రయాంగిల్.
కుక్కలు కూడా ఇదే డైలాగా?
ఓ పని చేయి, ఆర్యాలో బన్నీలా గెటప్ మార్చి ఫీల్ my love అంటూ కుక్కలా వెంటపడు. బిగినింగ్లో కాకపోయినా క్లైమాక్స్లో అయినా అమ్మాయి నీదవుద్ది.
అలాగే తొక్కలా ఎండిపోతున్న నాకు కుక్కలా ఎదురై కత్తిలాంటి ఐడియా ఇచ్చావు, thank you.
అబే సాలేగా, నాకు అట్లిబ్బే.
ఎస్.
అవతల సార్ కోసం ఐశ్వర్యరాయ్ వెయిటింగు,
ఏంటి కుక్కల్లో కూడా ఐశ్వర్యరాయ్ ఉంటుందా?
ప్రీతి జింతా కూడా ఉంది.
వామ్మో, అంటే ఇప్పుడు ఆయనకిద్దరులా నీకిద్దరా?
ఇద్దరేంటే హ్యా, చిత్త తెస్తే మాకు లెక్కే ఉండదు.
అమ్మ కుక్క నా కొడకా,
తర్వాత షాక్ వచ్చు కానీ ఓ పెగ్గు ముందు పోయిబే.
నువ్వు పెగ్గు కూడా వేస్తావా?
ఫుల్ తాగినా కుక్కలా స్టడీగా ఉంటా.
అబ్బో, నువ్వు మామూలు కుక్కవు కాదే. వస్తాను గురుగారు మరి, thank you, bye.
థు సాలేగాడు థమ్స్అప్ తాగుతూ ముందు బిల్డప్ ఇచ్చాడు. హాయ్ ఐస్, I'm coming. దాయి దాయి దామా.
హే డోసు, ఏంటి గెటప్?
అందమైన మంచు నీ చేతిలో నా దుంచు.
ఏంటి?
పువ్వు.
Thank you gentleman.
మళ్ళీ జెంటిల్మెన్ అందంటే తను నాలాగే ఫీల్ అయిందన్నమాట.